Hi friends, Tasty mani మాట్లాడుతున్నా అయితే all of you good morning. ఈరోజు బత్తాయి బండ్లు వచ్చేసి బత్తాయి బండ్లు ఎనభై ఎనభై ఒకటి బండ్లు వచ్చినాయి. బత్తాయి బండ్లు వచ్చి ఎనభై ఒకటి బండ్లు వచ్చినాయి బత్తాయి బండ్లు. నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేట్ అయితే బాగుంది. మన నిన్న జంప్ అయింది, నిన్న మన రేటు జంప్ అయింది. రేట్ అయితే ఇప్పుడు బాగుంది ఫ్రెండ్స్. చెప్తా మీకు అయితే రేట్ అయితే. ఆయన
ఆయన
ఏదైనా రైతు ఆసామా నువ్వు?
వ్యాపారస్తులు
వ్యాపారస్తుడు. నీ పేరేనా?
సీను.
సీను. ఇది ఏం నడిపోతుంది అనేది? ఎక్కడ వచ్చింది బండి? ఏం నడిపోతుంది?
ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలు, నలభై ఒకటి పోతుంది.
రేటు పెరిగిందా తక్కువైందా?
తిరిగి జంప్ అయింది.
జంప్ అయిందా? ఎక్కడ ఎక్కడ వచ్చిందా మాల్ ఇది?
నల్గొండ.
నల్గొండ మాల్. ఓ నల్గొండకి వెళ్ళి వచ్చిందంట మాల్ ఇది. అది ఇంటర్లో వస్తాను డిష్ మాలు?
దస్ టన్ను, గ్యారह టన్ను, బారా టన్ను,
తెలుగులో ఇంగ్లీష్ తెలుగులో చెప్పు.
పది టన్నులు, ఎనిమిది టన్నులు, ఏడు టన్నులు అట్లా వస్తుంది.
పది టన్నులు ఎనిమిది టన్నులు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంత తెచ్చినావు మాలు?
నేను ఏడు టన్నులు, ఎనిమిది టన్నులు ఇచ్చి.
ఏ టన్నులు ఎనిమిది టన్నులు. ఇది ఇదేనండి బండి.
అవును.
ఈ అన్నదండే బండి వచ్చేసి ఈ బండి కుప్ప వచ్చేసి ఏ టన్నులు ఎనిమిది టన్నులు ఉంటుందంట ఇది. చూడండి మాల్ మాత్రం మంచిగా ఉంది షైనింగ్ అయితే. కిలోకి కిలోకి ఐదు వస్తాయి అన్న. ఎన్ని వస్తాయి కిలోకి? ఐదు వస్తాయి కిలోకి. ఓ కిలోకి ఐదు వస్తాయి అంట అన్న అంటుండు. ఖరీదు ముప్పై రూపాయలా? ఈ ఖరీదు ముప్పై రూపాయలు అంట. కిలోకి ఐదు వస్తాయి అంట. చేతిలో పడుతున్నాయి మూడు అయితే పడ్డాయి చేతిలో అయితే. ఈ మాల్ వచ్చేసి ఈ మాల్ రేటు మాత్రం బాగానే ఉంది. ఇరవై ఐదు ముప్పై ఐదు. మన టాప్ వచ్చి టాప్ రేటు వచ్చేసి యాభై ఐదు రూపాయలు అమ్మింది మన టాప్ అయితే. రేట్ అయితే బాగానే ఉంది. ఇరవై ఐదు ఇరవై ముప్పై అంటే మాల్ను బట్టి రేటు అమ్మింది. రాడన్ బి ఇరవై ఐదు ఇరవై ఏడు అమ్ముతుంది రాడన్ సన్నకాయ వచ్చి బారిక్ మాలు. ఇది అనంతపూర్ మాల్ వచ్చి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది అయితే నలభై ఐదు యాభై చెప్పలేం రేట్ అయితే. రేటు మంచిగా పోతుంది. మొత్తం బండికి బండికి వచ్చింది అయితే చూపిస్తాను మీకు. బండిలో దింపుతారు లేబర్లు వచ్చి వాళ్ళు ఆడ చేస్తారు. ఇది అయితే మాల్ అయితే ఏ జ్ఞానం ఉండదు చూసుకోండి. మొత్తం ఒకటే సైజ్ మాల్ అయితే. చెప్పలేము రేట్ ఏమవుతుంది అయితే. ఇది మినిమం అయితే నలభై నలభై ఐదు పోతుంది అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ బండి డోర్ కొట్టిరు. డోర్ కొడితే మొత్తం మాల్ పడ్డది. మొత్తం షైనింగ్ మంచిగా చేస్తారు లాడ్ అయితే. ఓ ఆ బండి దుబ్బుతూ చూడండి లేబర్లు వచ్చి చూడండి. అట్లా దుబ్బుతారన్నమాట కాలుతోటి. కాలుతో దుబ్బితే కింద పడుతుంది మాల్ అనేది. చూడండి ఇట్లా దుబ్బుతారు మాల్ అనేది వస్తుంది మంచిగా. కింద మొత్తం లెవెల్ చేసుకుంటారు మొత్తం గొప్ప అప్పుడు. చూడండి మొత్తం ఓ కుక్కుందు కాలుతో అట్లా నెట్టాలి. నెడితే మొత్తం పడతామట మాల్ అనేది కింద. చూడండి రాటన్ కుప్ప దింపారు మొత్తం సన్నకాయ అయితే బారీక్ మాలు. ఇది మొత్తం ఇది పది రూపాయల నుంచి ముప్పై రూపాయల దాకా నడుస్తుంది మాల్ అయితే. రాటన్ ఇరవై ఐదు ముప్పై రూపాయల దాకా నడుస్తుంది రాటన్ అయితే వచ్చి క్వాలిటీ మాలు. పైన కానీ దింపారు, పైన పోదాం ఇంకా. ఈ శనివారం దుకాణం మాల్ అయితే లోకల్ మాల్ ఉంటుంది మొత్తం అయితే. మాల్ అయితే మంచిగా నీట్గా వస్తుంది. చూడండి మొత్తం కుప్పలు కుప్పలు ఉన్నాయి కదా, అంత నీట్గా ఉంది చూడండి. మాల్ కలర్గానే వస్తుంది, కలర్ ఉంటే బా బాగుంటుంది తిండి, టేస్ట్ ఉంటే టేస్ట్ బాగుంటుంది. రేట్ అయితే కొద్దిగా జంప్ అయింది మార్కెట్ అయితే, బాగా వస్తున్నాయి బండ్లు అయితే. ఈ రెండు ఒకటి వచ్చినాయి. రేపు సండే లీవు అంటే బత్తాయి మాత్రం లీవు. క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూడండి మొత్తం గ్రీన్ మాల్ కూడా ఉంది, గ్రీన్ మాల్ అయితే వస్తుంది. గ్రీన్ మాల్ కలర్ మాల్ రెండు మిక్సింగ్ అయితే వస్తున్నాయి. చూడండి ఆడ లేబర్ అయితే పనిచేస్తారు, దింపుతురు చూడండి రాటన్ రాటన్ అయితే దింపుతురు. ఆసాం ఆయన పనుకొని దుప్పుతురు అట, పనుకొని దుప్పితే కింద పడతాం అన్నమాట మొత్తం. చూడండి ఎట్లా దుప్పుతాడు, ఆయన లేవలేకపోతున్నాడు. ఇక్కడైతే లేబర్ అయితే పనిచేస్తారు, మొత్తం చేపను కొడుతురు. లేబర్ అయితే వచ్చి చేపను అయితే నింపుకొస్తారు. ఆసాం అయితే మధ్యలో గడ్డేసుకొని వచ్చిండు.
కలర్ కలర్ వచ్చింది.
కళ్ళు కళ్ళు వచ్చిందా? కళ్ళు కళ్ళు వచ్చిందంట. లాడ్లు వేస్తుంది మొత్తం. రాని రాని అన్న కృష్ణనా మాత చూసుకొని మొత్తం నింపుతుంది రాటన్ అయితే. ఒలపురం పంపిస్తున్నా అత్త, అందుకో గంపందుకో కృష్ణనా.
ఆడ పోరాడు ఉన్నాడు ఇంకా, ఆయన ఆలగడతాడు దొరుకుతాడు.